తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా బాధ్యత నిర్వహిస్తున్నటువంటి దాసరి రుణాదేవి గారు, మరి వారు వృత్తిరీత్యానే కాకుండా సేవా దృక్పథం కలిగినటువంటి మరి వ్యక్తిగా వారి యొక్క విషయాలను పరిగణలోకి తీసుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగస్తులంటే ఒక ఉద్యోగ ఉద్యోగ బాధ్యత బాధ్యతగా నిర్వర్తిస్తారు తప్పితే, ఇవాళ తన హాస్టల్ పిల్లలను, మరి ఆమె ఆడబిడ్డలను తన పిల్లల్లాగా ఒక సంరక్షించుకునే బాధ్యత తీసుకొని వారి కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నందుకు బహుజన సాహిత్య అకాడమీ ఈ విషయాలను పరిగణలోకి తీసుకొని వారిని బెస్ట్ సర్వీస్ సొసైటీ నేషనల్ అవార్డుకు సెలక్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ లెటర్ను హైదరాబాద్లోని బహుజన సాహిత్య అకాడమీ జాతీయ కార్యాలయంలో అందివ్వగా, ఈ యొక్క అవార్డును జూన్ పదవ తారీఖున మహారాష్ట్రలోని పూణేలో నిర్వహించబోయే వెస్టర్న్ ఇండియా బహుజన్ రైటర్స్ నాలుగవ నేషనల్ కాన్ఫరెన్స్లో వారికి అవార్డును ప్రదానం చేయనున్నాము. వారిని గుర్తించి ఈ అవార్డుకు రికమెండ్ చేసినటువంటి బహుజన సాహిత్య academy award selection committee member doctor Chintapalli Srinivas గారు గారిని అభినందిస్తూ బహుజన సాహిత్య అకాడమీ నేషనల్ కమిటీ తరఫున రుణాదేవి గారికి శుభాకాంక్షలు.